తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ఒక కీలక మలుపు మనం చూస్తున్నాం. రేపు సరెండర్ కావాలని ప్రభాకర్ రావుకి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఫిజికల్ గా టార్చర్ చేయొద్దంటూ సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది. ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇది కీలక మలుపు అని చెప్పొచ్చు. రేపు సరెండర్ కావాలని ప్రభాకర్ రావుకి సుప్రీం ఆదేశాలు జారీ చేసింది. రైట్, మా క్రైమ్ బ్యూరో చీఫ్ విజయ్ ఫోన్లో ఉన్నారు. విజయ్, సుప్రీంకోర్టు ఏం చెప్పింది?
ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా రోజులుగా కూడా ప్రభాకర్ రావుకు ఉన్నటువంటి, అంటే గతంలో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావుకు సంబంధించినటువంటి యాంటిసిపేటరీ బెయిల్ ని క్యాన్సిల్ చేయాలంటూ తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలు చేసింది. దాని సందర్భంగా అనేక వాదనలు కూడా ప్రభుత్వం వినిపించింది. దాంట్లో కీలకంగా ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయట్లేదు. ఆయన నిన్న జరిగిన ఏదైతే కోర్టు ఆర్గ్యుమెంట్ లో కూడా చాలా సార్లు, ఇప్పటి వరకు 10 సార్లు విచారణకు పిలిచినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయలేదు. దాంతో పాటుగా ఆయన తన ఐఫోన్లకు సంబంధించిన పాస్వర్డ్స్ ఏవైతున్నాయో వాటన్నిటి కూడా రీసెట్ చేసుకున్నారు. కేవలం 2 పాస్వర్డ్లు మాత్రమే చెప్పారు. దాంట్లో డేటా అంతా కూడా తీసేశారు. మిగతా 3 ఐఫోన్లకు సంబంధించినటువంటి ఐక్లౌడ్ పాస్ కోడ్ కూడా చెప్పకుండా పోలీసులకి కొంత విచారణకు కోఆపరేట్ చేయలేదన్నది ఆయన మొదటి నుంచి కూడా చెప్పారు. ఈ కేసులో అత్యంత కీలకం ప్రభాకర్ రావు అరెస్ట్. ఎందుకంటే ప్రభాకర్ రావు అరెస్ట్ తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ఒక కొలిక్కి వస్తుంది. ఎందుకంటే ఈ కేసులో మొత్తం ఇప్పటి వరకు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరు కూడా చెప్పింది తాము అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్ గా పనిచేసిన ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే చేశామని చెప్పిన నేపథ్యంలో ఇతన్ని రేపు జూబ్లీహిల్స్ ఏసీబీ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ అంతా కూడా వెంకటగిరి చేస్తున్నారు. ఆయన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా ఉన్న నేపథ్యంలో వెంకటగిరి ముందు రేపు ఉదయం 11 గంటలకి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో లొంగిపోవాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాంతో పాటుగా అతన్ని ఎక్కడా కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగించడం కావచ్చు, ఫిజికల్ టార్చర్ చేయొద్దు అనేది చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో రేపు ఉదయం 11 గంటలకి ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ ప్రభాకర్ రావు లొంగిపోతున్నారు. చాలా రోజులుగా దాదాపు 4 నెలలుగా ఈ కేసు విచారణ సుప్రీంకోర్టు నడుస్తుంది. సుప్రీంకోర్టు చాలా సార్లు ప్రభాకర్ రావుకి రిలీఫ్ ఇచ్చింది. ఆయన అరెస్ట్ చేయకుండా ఆయన్ని పోలీసులు ఈ కేసులో అరెస్ట్ చేయొద్దని కూడా చాలా కాలంగా సుప్రీంకోర్టు రిలీఫ్ ఇచ్చుకుంటూ వచ్చింది. కానీ ప్రభుత్వం మాత్రం, తెలంగాణ పోలీస్ శాఖ మాత్రం ఖచ్చితంగా ఈ కేసులో ఆయన్ని విచారించాలి, ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన విచారణకు కోఆపరేట్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఆయనకు police arrest చేయాలని చెప్పి భావించారు.
Okay,
దాంట్లో భాగంగా రేపు ఉదయం 11 గంటలకు జూబ్లీ హిల్స్ ఏసీబీ ముందు మాత్రం ప్రభాకర్ రావు లొంగిపోతున్నారు.
right Vijay.